నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
ఏం పేరు?
నా పేరు చోటు.
ఎక్కడుంటారన్న?
రహమత్ నగర్ డివిజన్.
రహమత్ నగరా? ఎవరు వస్తారన్న బై ఎలక్షన్ లో?
100% maganti sunitha గారు వస్తారు.
సునీత గారు వస్తారా? నవీన్ యాదవ్కి ఇచ్చారు కదా టికెట్.
ఇప్పుడు మీకు ఒకటి చెప్తా, naveen yadav అంటే కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ నుంచి ఉన్నాడు కాబట్టి ఓడిపోతాడు ఖచ్చితంగా.
అంతేనా? ఎందుకు కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రజల్లో ఏమైపోయిందంటే 6 గ్యారెంటీలు ఇచ్చింది, అధికారంలో ఉంటే మీకు ఇప్పుడు సిటీలో అధికారం ఉంది కదా, ఏం పనులు అయినాయి?
కానీ అధికారంలో అది ఉంది కదా.
జూబ్లీహిల్స్ లో ఇవాళ పనులు జరుగుతున్నాయి. ఎందుకు? బై ఎలక్షన్స్ కాబట్టి ఇవాళ పనులు జరుగుతున్నాయి. మళ్ళీ తెలంగాణలో ఎందుకు జరుగుతలే పనులు? ఏమైనా అంటే revanth reddy ఏమంటుండు, నన్ను కోసుకొని తినండి, బడ్జెట్ లేదు, లంకే బిందెలు ఏమేమో అన్నాడు. ఏడోనే మళ్ళీ లంకే బిందెలు దొరికినాయా? మరి ఇప్పుడు జూబ్లీహిల్స్కి ఎట్లా వచ్చినాయి లంకే బిందెలు? మరి వాళ్ళ అభివృద్ధి పనులు జరుగుతున్నాయా జూబ్లీహిల్స్లో? తెలంగాణ రాష్ట్రంలో జరుగుతలే, జూబ్లీహిల్స్లో జరుగుతున్నాయి. దేనివల్ల? బై ఎలక్షన్ వల్ల. అది దీంట్లోనే అర్థమైపోతుంది పబ్లిక్కి. అంటే ఖజానా ఉంది కానీ ఏంటంటే
కావాల్సుకొని అది చేస్తారు,
మూటలు ఏడిపోతున్నాయి, ఢిల్లీకి పంపిస్తుండు. ఇక్కడ ఏంది, గల్లీ పార్టీ కావాలి ప్రజలకి. ఇప్పుడు ఢిల్లీ పార్టీది గాలి లేదన్నా, ఏదైనా గాలి ఉందంటే కారు గాలి, అర్థమైందా? తెలంగాణలో నడిచేది తెలంగాణ గాలి. అందుకే ఢిల్లీలో నుంచి గల్లీ దాకా వచ్చి రాజ్యం చేస్తామంటే ఏడైతుంది? కాదు కదా.
అన్ని చేస్తున్నాం మేము డెవలప్.
ఏం చేసిరమ్మా నాకు ఒకటి చెప్పండి. బస్ ఫ్రీ అన్నాడు, అది చేసిండు. ఏమైంది? ఆడవాళ్ళు కొట్టుకుంటారు, కొట్టుకుంటారు కదా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకుంటారు. ఇంకేం చేసిండు? గ్యాస్ సిలిండర్ అన్నాడు, గ్యాస్ సిలిండర్ వచ్చిందా? రాలే. kcr పెట్టింది ఏంది? షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి పెట్టిండు, అదే వస్తుంది. తులం బంగారం అన్నాడు, వచ్చిందా? స్కూటీ బైక్లు వచ్చినాయా? రైతు బంధు అయిపోయింది. ఆయన అప్పుడే చెప్పిండు మహానుభావుడు ఏమని, కరెంట్ కట్, రైతు బంధు కట్, అన్ని కట్ అన్నాడు. అదే జరుగుతుంది ఇప్పుడు ఇవాళ తెలంగాణలో.
గోపీనాథ్ గారు ఎట్లా చేసిండ్రు జూబ్లీ హిల్స్ డివిజన్?
నేను చెప్పుడు కాదండి, మీరు జనాల్లో మీరు డైరెక్ట్ పోయి అడిగితే చిన్న చిన్న పిల్లలు. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఈ గ్రౌండ్ ఒకటి, ఈ గ్రౌండ్ ఏంటంటే ఒకప్పుడు భవిష్యత్తులో ఫ్యూచర్ ముందు అప్పుడు గతంలో ఏముండే అంటే మొత్తం క్వారీ ఉండేది. దీన్ని కబ్జా చేద్దామనేసి అనుకోరు కాంగ్రెస్ వాళ్ళు. అయితే అప్పుడు ఏం చేసిండు ఈయన గోపన్న, ఒక పిల్లలకి ఫ్యూచర్లో ఎప్పుడైనా కానీ ఆడడానికి ఒక గ్రౌండ్ ఉండాలి, వాకింగ్ చేయడానికి అనేసి గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈడ ఈ గ్రౌండ్లో ఈద్గా నమాజ్ అవుతుంది, క్రిస్మస్ ప్రోగ్రామ్ అవుతుంది, బతుకమ్మ ప్రోగ్రామ్ అవుతుంది, ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసిపోయింది పెద్ద మనిషి. అందుకే ఈ గ్రౌండ్కి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా కానీ maganti gopinath గారిని ఎవరైనా కానీ గుర్తు చేసుకోవాల్సిందే తెలంగాణలో. అది యావత్ తెలంగాణలో జరగదు బతుకమ్మ కానీ, రంజాన్ కానీ, క్రిస్మస్ కానీ ఈ గ్రౌండ్లో జరుగుతుంది.